హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభించిన మహిళలకు ఉచిత బస్సు పథకం నిజం చెప్పాలంటే ఒక పద్ధతి, ప్లానింగ్ లేకుండా సాగుతాం. ఈ పథకం ఉద్దేశం మంచిదే అయినప్పటికీ అమల్లో మాత్రం చాలా లోటుపాట్లు కనిపిస్తున్నాయి. ఈ పథకం ద్వారా మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ ఉచిత ప్రయాణాన్ని అందిస్తా ఉంది. దీనివల్ల ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది మహిళలు ఉచితంగా ప్రయాణిస్తున్నారని అంచనా. దీనివల్ల మహిళలు తమ అవసరాల కోసం నయా పైసా ఖర్చు లేకుండా ప్రయాణం చేయవచ్చు. తద్వారా వారి కుటుంబాలకు కాస్త డబ్బు ఆదా అవుతుంది. అంతవరకు బాగానే ఉంది. అయితే ఏపీలో ఈ పథకం ప్రారంభమైన మొదటి రెండు వారాల్లో బస్సుల్లో పెద్దగా మహిళలు కనపడలేదు. కానీ ఆ తర్వాత పల్లెటూరు మహిళల్లో అవగాహన బాగా పెరిగి ఇప్పుడు ఉచిత బస్సుల్లో బాగా ప్రయాణం చేస్తున్నారు. తద్వారా బస్సుల్లో రష్ బాగా పెరిగిపోయింది. ఉచిత బస్సు పథకం వల్ల ప్రభుత్వానికి ఏడాదికి సుమారు పంతొమ్మిది వందల యాభై కోట్ల భారం పడుతుంది. ఈ భారం రాను రాను దీర్ఘకాలంలో మాత్రం ప్రభుత్వానికి చాలా సమస్యలు సృష్టిస్తుంది. ఫలితంగా ఇతర అభివృద్ధి సంక్షేమ పథకాలకు నిధులు తగ్గే ప్రమాదం ఉంది. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, హాస్పిటళ్లలో ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ లాంటి పథకాలకు నిధుల విడుదల ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. ఇప్పటికే కాలేజీల్లో ఫీజు రియంబర్స్మెంట్ చాలా డిలే అయిపోయిందని చెప్పేసి కాలేజీలన్నీ పాపం జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నామని వాళ్ళు పాపం వాపోతున్నారు. తెలంగాణలో అయితే ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు విడుదల చేసేంత వరకు మేము కాలేజీలు ఓపెన్ చేయమని చెప్పేసి వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. కర్ణాటకలో అయితే ఫ్రీ బస్సు పథకానికి అంచనాలకు మించి ఖర్చు పెరగడం వల్ల ఇతర లగ్జరీ బస్సుల ఛార్జీలు ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచాల్సి వచ్చింది. అంతేకాకుండా ఇప్పుడు ఏపీలో కూడా అదనంగా రెండు వేల బస్సులు అవసరం వస్తున్నాయి, మూడు వేల మంది డ్రైవర్ల అవసరం కలుగుతా ఉంది. అయితే ఎంకి పెళ్లి సుబ్బి చావుకొచ్చినట్టు మహిళల ఉచిత బస్సు కారణంగా మగాళ్ళకి ఇబ్బందులు ఎక్కువయ్యాయి. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులన్నీ మహిళలతో నిండిపోతున్నాయి. ఇంకా దారిలో అయితే మగాళ్ళ కోసం బస్సులు ఆపడం లేదు. ఒకవేళ ఆపినా కూడా సీట్లు దొరకడం లేదు. ఆడవాళ్ళ మధ్య ఇరుక్కొని మగాళ్ళు భయం భయంగా ప్రయాణం చేయాల్సిన అవసరం వస్తుంది. డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కొని కూడా ఎన్నో ఇబ్బందులు పడి నిలబడి ప్రయాణం చేయాల్సి వస్తా ఉంది. తద్వారా luxury, ultra deluxe, super deluxe బస్సుల్లో రద్దీ పెరిగిపోతా ఉంది. అంతేకాకుండా ఈ లగ్జరీ బస్సుల్లో ఛార్జీలు భారీగా ఉండడం వల్ల చాలా మంది మగవాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బస్సులు ఎక్కడం మానేసి బైకులు, స్కూటీల్లో ప్రయాణం చేసి పోతున్నారు అనమాట. కార్ల వాడకం కూడా ఈ మధ్య పెరిగింది. కాబట్టి టికెట్ కొనుక్కొని ప్రయాణం చేసే మగాళ్ళ సంఖ్య తగ్గడం వల్ల ఆర్టీసీకి పరోక్షంగా నష్టం పెరుగుతూ ఉంది. ఇంకో సమస్య ఏమిటంటే బస్సుల్లో రద్దీ విపరీతంగా పెరిగిపోయి మహిళలు ఈ ఫుట్ బోర్డుల మీద కూడా ప్రయాణం చేసే దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇది నిజంగా ప్రమాదకరం. రద్దీ ఎక్కువ కావడం వల్ల మెడల్లో చైన్లు, గొలుసులు, బ్యాగులు ఇటువంటి కూడా దొంగతనాలు జరిగే అవకాశాలు కూడా పెరగొచ్చేమో. అంతేకాకుండా సీట్ల కోసం గొడవలు ఇప్పటికీ బాగా ఎక్కువైపోయినాయి. కొద్ది రోజుల క్రితం విజయనగరంలో ప్రయాణికుల మధ్య సీట్ల కోసం గొడవ జరిగి పచ్చి బూతులు తిట్టుకుంటూ చెప్పులతో కొట్టుకున్న సంఘటనలు కూడా చూసినాము.
లేగో, లేగో, నువ్వు ముందు లేగో, లేగో, లేగో. దేనికి బ్యాగులు చున్నీలు వేసుకుని గంట కొలది ఇక్కడ నుంచున్నాను నేను. లేగో, లేగో, ఫస్ట్. సిగ్గులేని మొగోడు నువ్వు. అరే, ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గులేని బెదవా. బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా.
కాబట్టి.
ఒరేయ్, నీ లంచ కొడుకు, నేను అలా మాట్లాడా? చూసావా నువ్వు? ఆగండి. జంట సంపత్. నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరేయ్, నేను కూడా నువ్వు మగవాడు, సిగ్గులే. లేకమనండి, లేకమనండి, లేకండి. సిగ్గు లేక, లేకో, లేకో, లేసుకోండి.
కానీ ఈ గొడవలు అంతటితో సమసిపోకుండా ఇవి మరింత ముదిరితే పగా ప్రతీకారం లాంటివి పెరిగి మరిన్ని హింసాత్మక కార్యక్రమాలు జరిగే అవకాశం ఉండొచ్చు. ఈ ఫ్రీ బస్సు స్కీమ్లో దుర్వినియోగం చాలా ఎక్కువగా ఉంది. అంటే ఉచిత బస్సు పథకాన్ని అవసరం లేని మహిళలు కూడా వాడుతున్నారు. అంటే చిన్న చిన్న పనుల కోసం ఇంట్లోని పిల్లా పాపలందరినీ తీసుకొని ఆడవాళ్ళందరూ బస్సుల్లో ఎక్కడం ఎక్కువైపోయింది. అవసరం ఉన్నా లేకున్నా బంధువులు స్నేహితుల ఇళ్లకు వెళ్ళడం ఎక్కువైపోయింది. మొన్న రాయచోటికి వెళ్తా ఉంటే నా పక్కనంతా ఒకే ఫ్యామిలీకి చెందిన పిల్లా పాపలంతా కలిసి పెద్దవాళ్ళంతా ఉన్నారు, ఐదారు మంది. వాళ్ళు ఎక్కడికి పోతున్నారంటే గూగుల్ చెరువు ఘాట్ మీద కాసేపు గడిపేసి ఈ కోతులకు అరటి పండ్లు వేయడానికి పోతున్నారు. ఇదండి పరిస్థితి. ఒకసారి పులివెందుల నుంచి వస్తున్నాను నేను. వస్తా అంటే ఒకే ఫ్యామిలీ వాళ్ళు నా ముందర సీట్లలో కూర్చో ఉన్నారు. ఏమంటే వాళ్ళ ఆడబిడ్డ కూతురు నెల తప్పిందంటే అందరు చూడ్డానికి పోతా ఉన్నారు. ఇది ఇంకోటి ఏంటంటే ఒకసారి రాయచోటి నుంచి వెంపల్లికి పోతా ఉన్నాను. మధ్యలో లక్కిరెడ్డిపల్లి దగ్గర చాలా మంది మహిళలు ఎక్కినారు. ఫుల్ అయిపోయింది బస్సు. నేను వెనక సీట్లో ఎక్కడో కూర్చో ఉన్నాను. ఏమంటున్నారు, ఒక ఒక మహిళ అంటా ఉంది, చంద్రబాబు మాకు ఫ్రీగా ఇచ్చినాడు కదా, మగవాళ్ళంతా లేచి మాకు సీట్లు ఇవ్వచ్చు కదా అంటా ఉంది. నేనుండి చంద్రబాబు రాసి ఇచ్చేసినాడు, మా ఇంటికి తీసుకోండి మా బస్సు అని చెప్పాను. ఇంకో విషయం ఏంటంటే బస్సు ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో ఎక్కడి నుంచి బయలుదేరుతుందో అక్కడే సీట్లన్నీ ఫిలప్ అయిపోతున్నాయి. బస్సు ఫుల్ అయిపోతా ఉంది. మధ్యలో ఎక్కడన్నా స్టాపుల దగ్గర నిలబడిన వాళ్లకు సీట్లు దొరకడం లేదు. కాబట్టి ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే బస్సు ఎక్కడ ప్రారంభం బయలుదేరుతుందో అక్కడి వరకు పోవాల్సిన bus stand, R T C bus stand, పాత బస్ స్టాండ్ ఎక్కడ ప్రారంభం అవుతుందో అక్కడికి పోవాల్సిన అవసరం వస్తూ ఉంది. బస్సు బయలుదేరక ముందే మొత్తం కింద నుంచే మొత్తం సీట్లు రిజర్వ్ చేసేస్తున్నారు. టవళ్ళు వేయడం, చున్నీలు వేయడం, తర్వాత ఈ బ్యాగులు వేయడం, వాటర్ బాటిల్లు పెట్టడం. మొన్న బస్సు ఎక్కాను నేను, లోపల ముందు నాకు సీటు ఉంటుందిలే అని చెప్పి బస్సు ఎక్కితే లోపల సీట్ల మీద చెప్పులు పెట్టున్నారు. ఏం చెప్పాలి చెప్పండి? అంటే చిన్న చిన్న పనుల కోసం కూడా బస్సుల్లో ప్రయాణం చేయడం ఎక్కువైపోయింది. మొన్న రాజంపేటలో ఒక షాపు యజమాని చెప్తున్నాడు, వంద రెండు వందల వస్తువులు కొనడానికి కూడా మహిళలు పల్లెల నుంచి పట్టణాలకు నగరాలకు బస్సులో పోతా ఉన్నారు. అంటే సూదులు, దారాలు, చీరలకు గుట్టే ఫాల్స్ లాంటివి కొనడానికి కూడా టౌన్లో వెళ్తున్నారు. మధ్యాహ్నం భోజనం చేసుకుని బయలుదేరుతారు, సాయంత్రం దాకా షాపింగ్ చేసుకుని మళ్ళీ ఫ్రీ బస్ ఎక్కి ఇంటికి వస్తాం. దీనివల్ల జరిగే నష్టం ఏంటంటే వాళ్ళ ఊర్లలో ఎవరైతే స్థానిక వ్యాపారులు ఉంటారో, చిన్న చిన్న వ్యాపారులు, అంగళ్ళు, వాటికి వ్యాపారం బాగా తగ్గిపోతా ఉంది. అంతేకాకుండా నిజంగా ప్రయాణం ఎవరికైతే అవసరమో అలాంటి వారికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. నేను కొంతమంది కండక్టర్లతో కూడా మాట్లాడాను. పని ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయింది వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే బస్సుల్లో ఎక్కువ రష్ ఉండడం వల్ల బాగా అలసిపోతున్నామని కొందరు కండక్టర్లు చెప్పారు. ఇంకొక నష్టం ఏంటంటే ఈ హెవీ రష్ కారణంగా బస్సుల టైర్లు తొందరగా అరిగిపోతాయి, ఇంజన్ మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది. తద్వారా ఫైనల్గా ఏమో జరుగుతుందంటే బస్సుల జీవితకాలం తగ్గిపోతుంది, బస్సులు తక్కువ కాలంలోనే డొల్ల అయిపోతాయి. ఇది డ్రైవర్లు కండక్టర్లు చెప్తున్న విషయం, నేను విన్నాను. ఫ్రెండ్స్, నేనైతే ఈ పథకాన్ని ఆపేయమని మాత్రం చెప్పను. వేల కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చు అవుతున్నప్పుడు ఏ పథకమైనా సద్వినియోగం కావాలి అంటారు. అయితే ఈ పథకము ఆపేయాల్సిన అవసరం లేదు, కొన్ని మార్పులు చేస్తే మటుకు ఈ పథకం నిజంగా సద్వినియోగం అవుతుంది అని చెప్పగలను. ఎందుకంటే ఉచిత బస్సుల కంటే ఉద్యోగాలు, విద్య, భద్రత లాంటివి బాగా అవసరమని కొందరు మహిళలే అంటున్నారు. ఇది కేవలం ఓటు బ్యాంకు పథకం అని కూడా కొందరు అంటున్నారు. కాబట్టి ఈ పథకం మొత్తం మహిళలందరికీ కాకుండా గ్రామాల నుంచి పట్టణాల్లోని స్కూళ్ళు, కాలేజీల్లో చదువుకోవడానికి వెళ్ళే విద్యార్థినులకు, ఉద్యోగాలు చేసే మహిళలకు, కూలి పని, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వ్యాపారాలు చేసుకునే మహిళలకు ఇస్తే బాగుంటుంది. అది కూడా రోజుకు రెండు సార్లు మాత్రమే పరిమితం చేస్తే బాగుంటుంది. అంటే మహిళలు తమ విద్యా, ఉద్యోగ, వ్యాపార, కూలి పనుల కోసం ఉదయం బయలుదేరుతారు కదా, సాయంత్రం తిరిగి తమ గ్రామానికి చేరుకోవడానికి ఇలా ఉదయం సాయంత్రం రెండు సార్లు అనుమతి ఇవ్వాలి. దీనికోసము ఇది పెద్ద కష్టమేం కాదు. దీనికోసం అధికారులు ఒక ప్రత్యేక కార్యాచరణ రూపొందించి దీనికి దీని కింద అర్హత పొందే మహిళలకు ప్రత్యేక ఐడి కార్డులు, పాసులు లాంటివి జారీ చేయాలి. వ్రతం చెడ్డ ఫలితం దక్కినట్లు దీనివల్ల కనీసం ఈ పథకానికి కాస్త పద్ధతి, ప్లానింగ్, ఫలితం ఉండొచ్చు. కానీ మహిళా ఓటు బ్యాంకు కోణంలో ఆలోచించే ప్రభుత్వాలు ఈ సూచనలు లెక్కలోకి తీసుకుంటాయనేది మాత్రం సందేహం. సో ఇదండి సంగతి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాకు ఇచ్చే మద్దతు అదే. సబ్స్క్రైబ్ చేయించండి, ఇతరులతో కూడా, మీ సన్నిహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. జై హింద్.